జయరామ్ గారు, ఇప్పటి వరకు అసెంబ్లీకి అంటే అసెంబ్లీ సమావేశాలకు మొదటి విడతలోనే రాలేదు.
ఒక నిబద్ధత అనేది ఉండాలి.
ఈసారి జరుగుతున్న సెకండ్ సెషన్స్ లో కూడా మనకి kcr హాజరు కాలేదు. దీన్నే నిన్న సీఎం revanth reddy కావచ్చు, మిగిలిన వారు కావచ్చు క్వశ్చన్ చేస్తున్నారు. కారణం ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతలు ఏం చెప్తూ ఉన్నారు? ఆయనకి ఆరోగ్యం సరిగా లేదు కాబట్టి రాలేకపోతున్నారు, పులి వస్తుంది, పులి బిడ్డలు ఉన్నారు కదా అనే కామెంట్స్ అయితే చూస్తున్నాం. మరి సభకు బడ్జెట్ సమావేశాల్లో కానీ, ఇట్లా ప్రాజెక్టులకు సంబంధించి శ్వేతపత్రాలు రిలీజ్ చేసినప్పుడు కానీ, రాష్ట్రంలో వాస్తవ పరిస్థితులు ఇవి అని చెప్తున్నప్పుడు సభకి హాజరు కానటువంటి kcr ఈ రోజు నల్గొండ సభకు హాజరవుతున్నారంటే తెలంగాణ ప్రజానీకం మైండ్ సెట్ ఏ విధంగా ఆలోచిస్తారనుకోవచ్చు?
అంటే బిగినింగ్లో మాత్రం kcr గారికి హెల్త్ బాగాలేదు అనేది వాస్తవం.
అవును, చూసాం,
ఫ్రాక్చర్ అయింది, హిప్ జాయింట్ ఫ్రాక్చర్ అయింది, సర్జరీ అయింది, ఫిజియోథెరపీలో ఉన్నారు. వారికి డెఫినెట్గా ఆరోగ్యం చక్కబడాలని అందరూ కోరుకున్నారు. తెలంగాణ ప్రజలు ముక్తకంఠంతో మనం అందరము దేవునికి ప్రార్థించాము. డెఫినెట్గా ఆయన రికవర్ కావాలని కోరుకున్నాం. ఆయన కూడా తెలంగాణ ప్రజల పట్ల నిబద్ధత ఉంది, అక్కడెక్కడ డిస్ప్యూట్ లేదు. కానీ రికవర్ అయిన తర్వాత అసెంబ్లీ సెషన్కు ఒకవేళ వీల్చైర్లో వస్తారా లేకపోతే సపోర్టుగా వస్తారా అనే విషయం అసెంబ్లీకి రావాల్సింది అనేది తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. రాజకీయ పార్టీలు ఏదైనా ఉండొచ్చు, రాజకీయ వాదనలు ఏదైనా ఉండొచ్చు, మీ సూచనలు సలహాలు ఎక్కడైనా లోపాలు ఉంటే ఇవ్వచ్చు అనే దాన్ని ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే రేవంత్ది కొత్త ప్రభుత్వము, లేవంత్ రేవంత్కి పాలనపరమైన అవగాహన లేదు అనేది రేవంతే చాలా సందర్భాలు చెప్పాడు. నాకు సూచనలు ఇవ్వడం కోసమైనా రావచ్చు కదా, మేము ఏదైనా తప్పులు చేస్తే సరిదిద్దొచ్చు కదా, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను ఇందులో ఇమితమై ఉన్నది కాబట్టి ఆ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఇది రావస్తే బాగుంటుంది, మీ సూచనలు సలహాలు మేము స్వీకరిస్తాం కదా అనే దాన్ని ప్రాధేయపూర్వకంగానే అడి అడిగినట్టే కనిపిస్తుంటుంది.
రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసమని.
కానీ ఎక్కడ కూడా వీళ్ళు పులితోని పోల్చుకోవడము, పులిబిడ్డలతో పోల్చుకుంటే సింపుల్గా ఏం చెప్పిండ్రు కోమటిరెడ్డి, పులిబిడ్డలు కాదు అబద్ధాల బిడ్డలు అని చెప్పాడు. కేసీ కేసీఆర్కు kcr ఎన్ని అబద్ధాలు ఆడతారో అదే వారసత్వాన్ని, మేనమామ వారసత్వాన్ని పునిపుంచుకొని ఉన్న వ్యక్తులు అనేది కాంగ్రెస్ నాయకులు చాలా క్లియర్గా చెప్తున్నారు.
ఇవన్నీ చూస్తా ఉన్నాం, కానీ ఈరోజు ఏం జరగబోతుందో చూద్దాం జయరామ్ గారు.
అంటే ఈరోజు పులిబిడ్డల మలిబిడ్డల అని పక్కన పెట్టేస్తే తెలంగాణ బిడ్డల అనే విషయాన్ని మర్చిపోవద్దు.
ఎస్ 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 మాట్లాడదాం మరి ఏం చేయబోతున్నారు ఇటు అధికార పార్టీ అటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ?
తెలంగాణ ఆకాంక్షల మేరకు తె వన్ సెకండ్ తెలంగాణ ఆకాంక్ష మేరకు తెలంగాణ వచ్చింది. తెలంగాణ ప్రజల త్యాగాల మేరకు తెలంగాణ వస్తే భోగాలు మాత్రం మీరు అనుభవిస్తున్నారు. ఈ భోగాలను కనీసము రీపే చేయడం కోసం, పే బ్యాక్ టు సొసైటీ కోసం ఇప్పుడైనా వచ్చి మాట్లాడాలని, నిజాయితీగా మాట్లాడాలని తెలంగాణ ప్రజలు వెయిట్ చేస్తూనే ఉంటారు.
చూద్దాం మరి ఈరోజు నల్గొండ సభలో ఏ ఏ విధంగా క్లారిటీ ఇస్తారనేది. సంధ్యారెడ్డి గారు మనకు.